7 पर आ रही है। For the kind attention of passengers, 12625 Trivandrum, New Delhi, Kerala.
అందరికీ నమస్కారం.
Platform number
ఆగస్టు 1 నుండి గూడూరు విజయవాడ గూడూరు విక్రమసింహపురి ఎక్స్ప్రెస్కి అడిషనల్ కోచెస్ అనేది యాడ్ చేస్తున్నారు. అంటే ప్రస్తుతానికి కూడా రన్ అవుతున్నాయి, కాకపోతే ఆగస్ట్ 1 నుంచి అయితే పర్మనెంట్ చేసేస్తున్నారు. ప్రజెంట్ రన్ చేయడానికి గల కారణం నిడుబ్రోలు బాపట్ల అలాగే నిడుబ్రోలు సుందూరు మధ్య థర్డ్ లైన్ వర్క్స్ అనేది కమిషన్ చేస్తున్నారు. సో వాటి కోసం చాలా మెమూ ట్రైన్స్ అనేవి క్యాన్సిల్ చేశారు. సో రద్దీ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటి కోసం ప్రస్తుతానికి పెంచారు. కాకపోతే ఆగస్ట్ 1 నుంచి పర్మనెంట్ బేసిస్ మీద ఇది వరకు 12 కోచ్లతో తిరిగేది ట్రైన్, ఇప్పుడు 20 కోచెస్ వరకు చేశారు దాన్ని. జనరల్ కోచెస్తో పాటు అడిషనల్గా సెకండ్ సీటింగ్ కోచెస్ కూడా యాడ్ చేశారు. ఏసీ కోచెస్లో అయితే ఎటువంటి మార్పు అయితే లేదు.
629 Vijayawada Tenali passenger special 4వ నెంబరు ప్లాట్ఫామ్లోకి బయలుదేరుటకు సిద్ధముగా ఉన్నది. यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या 07629 Vijayawada Tenali passenger special platform क्रमांक 4 से रवाना होने को तैयार है। For the kind attention of passengers, train number
so ఇది పెద్ద మూవ్ అనే చెప్పాలి, ఎందుకంటే ఇన్నాళ్ళుగా ఈ చిన్న కోచ్లతో ట్రైన్ నడపడం వల్ల రద్దీ ఎక్కువ.
29 platform number 4.
అలాగే దీనివల్ల చాలా వరకు ప్యాసింజర్స్కి రిలీఫ్. అదే చేత్తో ఈ గుంటూరు విశాఖపట్నం ఉదయ్ ఎక్స్ప్రెస్ ఏదైతే ఉందో వాటికి కూడా ఇలా అడిషనల్గా 2 S coaches add చేస్తే బెటర్. ఆల్రెడీ కన్సిడరేషన్లో అయితే ఉంది, చూడాలి. అండ్ ఈ వీడియోలో ఇంతే. Thanks for watching.